యిర్మీయా గ్రంథం 10వ అధ్యాయం అంతా కూడా సత్యదేవుడు నిజదేవుడైన ప్రభువునకు మనుషులు తమ చేతులతో చేసుకున్న వాటికి ఆ వ్యత్యాసం అంతా కూడా యిర్మీయా గ్రంథం 10వ అధ్యాయంలో మనం చూస్తాం. పూర్వదినాల్లో చాలామంది తమ చేతులతో చేసుకున్న వాటిని ఆరాధన చేస్తుండేవారు. ఇప్పటికీ కూడా ఆ ప్రక్రియ కొన్ని దేశాల్లో, కొన్ని కల్చర్స్లో కొనసాగుతుంది. అయితే ఒక మాట గమనించండి, మనలను చేసిన దేవుడు వేరు, మన చేతులతో మనం చేసుకున్నవారు వేరు. మనలను చేసిన దేవుని యొక్క గొప్పతనం ఏంటో తెలుసుకున్నప్పుడే జీవితంలో ఆశీర్వాదాన్ని, దీవెన మరియు ఆనందాన్ని పొందుతాం. మన చేతులతో మనం చేసుకుంటే వాటికి అన్నీ మనమే చేయాల్సిన పరిస్థితి ఉంటుంది. కానీ మనలను చేసిన దేవుడు సమస్తం ఆయనే మన పట్ల జరిగిస్తున్నారు. ఈ 16వ వచనం దగ్గరికి వచ్చేసరికి దేవుడు ఏమంటున్నాడంటే, యాకోబునకు స్వాస్థ్యమైన వాడు అనే పదం అక్కడ వాడబడింది. The portion of Jacob. దేవుడే మన స్వాస్థ్యము, ఆయనే మన ఆస్తి. స్వాస్థ్యము అన్న చోట ఆస్తి అనే పదం కదా, దేవుడే మన సంపద, ఆయనే మన ఆస్తి. ప్రపంచంలో కుబేరులు ఎవరు, ధనవంతులు ఎవరు అంటే లోకపరంగా ఒక లిస్ట్ ఉంటుంది. ఆ లిస్టులో కోట్లకు పడగలెత్తిన వాళ్ళు, షేర్ మార్కెట్స్లో విపరీతమైన లాభాలు సంపాదించిన వారు, లేదా వారి కంపెనీలు విపరీతంగా అభివృద్ధి పొందుతూ ప్రతి ఏటా కూడా లాభాలు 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 ఆర్జిస్తున్న వాళ్ళని కుబేరులుగా, కోటీశ్వరులుగా, ధనవంతులుగా, భాగ్యవంతులుగా లోకం పిలుస్తుంది. కానీ దేవుని దృష్టిలో భాగ్యవంతులు ఎవరంటే దేవుని కలిగి ఉన్నవారే, ఆయన్ని అంగీకరించిన వారు. ఇదే విషయాన్ని యాకోబు భక్తుడు తన పత్రికలో మాట్లాడుతూ, మీరు విశ్వాస విషయంలో భాగ్యవంతులు అన్నాడు. లోకంలో దరిద్రులైన వారు విశ్వాస విషయంలో భాగ్యవంతులై ఉంటారని. ధనవంతులు లేదా కోటీశ్వరులు అన్న పదం కొన్ని సందర్భాల్లో కొంతమందిని కంపేర్ చేయడం ద్వారా మనం తెలుసుకుంటూ ఉంటాం. ఒక వ్యక్తి ఒక ప్రాంతంలో ధనవంతుడు, మరొక ప్రాంతంలో భేదవాడు అవ్వచ్చు. ఎందుకంటే ఆ ప్రాంతంలో అతనికంటే ధనవంతులు చాలామంది ఉంటే అతను ఖచ్చితంగా ఎక్కడో చివరిలో పడిపోతాడు వెళ్ళి. అలా ప్రపంచంలో ప్రతి ఒక్కడు ఎక్కడో చోట కొంచెం భాగ్యవంతుడిగా కనబడచ్చు, మరొక చోట బలహీనుడిగా కనబడచ్చు. కానీ విశ్వాసంలో మనందరం భాగ్యవంతులు అన్నాడు బైబిల్ చెబుతున్న మాట ఇది. ఒక వ్యక్తి యేసు ప్రభువును తన సొంత రక్షకునిగా అంగీకరించి రక్షణ మార్గంలో పయనిస్తూ, పరిశుద్ధతను కాపాడుకుంటూ, సాక్ష్యాన్ని కాపాడుకుంటూ, పవిత్రతను ప్రేమిస్తూ, దేవుని చిత్తాన్ని నెరవేరుస్తూ ఉన్న వ్యక్తి ఖచ్చితంగా భాగ్యవంతుడే. ఈ భాగ్యాన్ని నువ్వు సంపాదించుకున్నావా?